ఓం నమ శివాయ, శివాయ నమో. భగవద్భక్తులందరికీ పరమేశ్వర అనుగ్రహంతో శివరాత్రి విశేషము, శివరాత్రి నాడు ప్రత్యేకంగా ఏమిటి చేయాలనే విశేషాలని తెలియజేస్తున్నాను. ముందుగా ఈ 2026 సంవత్సరంలో శివరాత్రి పర్వదినం ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం నాడు పరిపూర్ణంగా శివరాత్రి ఏర్పడుతుంది. ఈ సంవత్సరంలో శివరాత్రికి విశేషమైన ఫలితం ఏమిటంటే, ఈ శివరాత్రి పర్వదినం ఆదివారం పడింది. ఆదివారం నాడు శివరాత్రి కార్యక్రమ నిర్వహణ చేసుకుని తెల్లవారితే సోమవారం నాడు ఆ పరమేశ్వరుడికి సోమవార జాగారం చేసిన తర్వాత అభిషేకాన్ని చేసినట్లయితే మహోత్తరమైన ఫలితాన్ని పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. శివరాత్రి పర్వదినం ప్రత్యేకంగా భక్తులందరూ కూడా శివరాత్రి రోజున శివాలయాలకి దర్శనానికి వెళ్ళాలి. దర్శనానికి వెళ్ళడమే కాకుండా శివాలయాల్లో రాగి కలశముతో మంచినీళ్లను, బెలోపత్రిని తీసుకువెళ్ళి పరమేశ్వరుడికి అభిషేకించాలి. అభిషేకించడమే కాకుండా శివాలయ దర్శనానికి వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం అంటూ మంత్రాన్ని పఠిస్తూ జపించాలి. ఇలా చేయడం వల్ల శివరాత్రి పర్వదినం రోజున 108 శివరాత్రి పర్వదినాల్లో ఆ పరమేశ్వరుడికి లింగోద్భవం చేసినటువంటి మహాఫలితం కలుగుతుంది. అంతేకాకుండా శివరాత్రి పర్వదినాన్న ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ మంత్రాన్ని జపిస్తూ స్వామివారికి మంత్రపూర్వకంగా ఈ గంగాజలాన్ని అభిషేకం చేయటం వల్ల పుణ్య ఫలితాన్ని పొందుతారు. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అభిషేకం చేసిన వెంటనే పరమేశ్వరుడు అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తాడు. దాని కారణం చేత ఎన్నో ఏండ్లగా అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ, కుటుంబంలో సుఖ సంతోషాలు లేనప్పటికీ, ఏదైనా మనోభీష్ట కోరిక నెరవేరకపోయినప్పటికీ ఈ శివరాత్రి పర్వదినాన్న భక్తులు ప్రత్యేకముగా రాగి కలశంతో మంచినీళ్ళు తీసుకువెళ్ళి బెలోపత్రిని సమర్పించి అభిషేకం చేసి శివరాత్రి జాగారాన్ని నిర్వహించుకుని తెల్లవారితే సోమవారం పరమేశ్వరుడు అభిషేకం చేసినట్లయితే సకల దోషాల నివారణ జరుగుతాయి, అపమృత్తికా దోషాలు నివారణ జరుగుతాయి. పరమేశ్వరుడు తాలూకా అనుగ్రహ సంకల్పం ప్రత్యేకంగా ఆ కుటుంబానికి చేకూరుతుంది. ఇక ఈ శివరాత్రి పర్వదినాన్న భక్తులు వారి వారి శక్తి ప్రకారంగా పరమేశ్వరుడి దేవాలయంలో అభిషేకం చేసుకోవాలి. అభిషేకం అనగానే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలు, విశేషమైన అభిషేకాలు వేయవలసిన అవసరం ఏం లేదు. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు కాబట్టి తప్పనిసరిగా మంచినీళ్ళు, ఆ తరువాతగా బిలవపత్రి, భస్మం, ఈ మూడు తప్పనిసరిగా పరమేశ్వరుడికి ఇష్టప్రదంగా సమర్పణ చేయాలి. చేసి అభిషేకం చేసుకోవాలి. ఇక శక్తి ఉండేంత ప్రకారంగా కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ మంత్రాన్ని ఉచ్చారణ చేసుకోవాలి. ఇక సాయం సంధ్యా సమయంలో శివరాత్రి పర్వదినాన అవకాశం ఉండేంతవరకు కూడా సాయం అయిన తరువాత సంధ్యాదీపాన్ని దేవాలయం దగ్గర పెట్టాలి. సాయం సంధ్యా దీపాన్ని దేవాలయం దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ సాయంత్రం అయ్యి పరమేశ్వరుడు సంకల్పం ప్రథమం అవుతున్న సమయంలో ఆలయ శిఖరాన్ని చూసి నమస్కారం చేశారు. ఎందుకు ఆలయ శిఖరాన్ని చూసి నమస్కారం చేసుకోవాలంటే, శివాలయానికి ఎవరైనా వెళ్ళలేని పక్షంలో, శివయ్య దర్శనం చేసుకోలేని స్థితిలో ఉండే వాళ్ళందరూ కూడా శివాలయంలో ఆ శివాలయానికి ఆరుబయటగా ఉండేటువంటి శిఖరాన్ని చూసి, శివాలయానికి ముందుగా ఉండే ఆలయ శిఖరాన్ని చూసి, గోపురాన్ని చూసి నమస్కరించుకోవాలి. నమస్కరించుకుంటూ ఓం నమ శివాయ, హర హర శంభో శంకర అంటూ నమస్కరించుకుంటే ఆలయ శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే. అంటే ఆలయ శిఖరాన్ని చూసి నమస్కారం చేసుకోవటం వల్ల పునర్జన్మ అంటూ ఉండదు. మరలా చేసిన పాపాలన్నీ కూడా సృష్టాయి. ఈ జన్మలో మనకి తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా హరిస్తాయి. పాపాలన్నీ కూడా హరించేవాడు పరమేశ్వరుడు కాబట్టి ఆయనకు ఓం నమ శివాయ అంటూ అభిషేకం చేసి సాయం సంధ్యా సమయంలో ఆలయ శిఖరాన్ని చూసి నమస్కారం చేసుకోవాలి. ఇలా శివరాత్రి పర్వదినాన ఈ విధంగా చేసుకోవాలి. ఇక మరో అడుగు ముందు వేసుకుంటే శివరాత్రి పర్వదినాన్న ఆ పరమేశ్వరుడికి రాత్రి సమంగా 12 గంటలు అయ్యేసరికి లింగోద్భవ కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తారు. ఏ లింగోద్భవ సమయంలో మన శక్తి ప్రకారంగా పిడికిడైనా సరే కడుగుడు బియ్యాన్ని ఆ పరమేశ్వరుడు తాగా లింగోద్భవ కార్యక్రమంలో మనం సమర్పణ చేసుకోవాలి, అవకాశం ఉన్నంత వరకు. లేని పక్షంలో ఆ లింగోద్భవం జరుగుతున్న కార్యక్రమాన్ని చూసినా సరే సాక్షాత్తు కైలాసంలో ఉండేటువంటి పరమేశ్వరుడు తాలూకా రుద్రరూపం పోయి శాంతి రూపం కలిగేటువంటి శివ అనుగ్రహాన్ని మనం పొందుతాం. ఇది శివరాత్రి పర్వదినాన్న ప్రతి ఒక్కరు కూడా ఆచరణ చేసుకోవాలి. 12 గంటలకి లింగోద్భవ కార్యక్రమం జరిగిపోయిన తర్వాత ఆ రోజు మారుతుంది కాబట్టి 12 గంటలు అయిన తర్వాత ఆ ఉండేటువంటి రోజు మరుసటి రోజు ఏర్పడుతుంది కాబట్టి యథాప్రకారంగా 1 గంట 2, 3 సమయంలో సమస్త పరమేశ్వరుడు నామస్మరణం చేస్తూ చల్లని నీళ్ళతో స్నానాన్ని చేసుకోవాలి. చన్నీళ్ళ స్నానం చేసి తెల్లవారితే సోమవారం ఆ పరమేశ్వరుడికి మహాపవిత్రమైన పుణ్యప్రదమైన రోజుగా సోమవారం చెప్తాం. ఆ సోమవారం రోజున ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ మళ్ళీ యథాప్రకారంగా పరమేశ్వర వారిని నమస్కారం చేసి స్తుతించుకోవాలి. ఇలాగా ఈ శివరాత్రి పర్వదిన కార్యక్రమాన్ని నిర్వహణ చేసుకోవాలి. ప్రత్యేకంగా ఆఖరిగా చెప్పిన విషయం ఏంటంటే, భక్తులు ఎవరైనా సరే శివాలయ దర్శనకి వెళ్ళలేక, ఆలయంలో అభిషేకం చేసుకోలేక, వాళ్ళ వాళ్ళ ఆరోగ్య అనారోగ్య సమస్యల వలన ఎవరైనా సరే గృహం నుంచి బయటకు వెళ్ళలేని వారు ఎవరైనా సరే ఆ రోజు మొత్తములో తెల్లవారి ఉదయం వేకువజామున 3 గంటల నుంచి 6 గంటల లోపల ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించుకోవాలి. అలాగే సాయం సంధ్యా సమయంలో 7 గంటల తరువాత 7, 8, 9, 10, 11, 12 లింగోద్భవం జరిగే సమయం వరకు కూడా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమ ఓం అని మంత్రాన్ని పఠిస్తూ జపించాలి. ఈ ప్రకారం ఎవరైతే శివరాత్రి పర్వదిన మహాకార్యక్రమాన్ని ఇలాగా నిర్వహణ చేసుకుంటారో, ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే స్మరిస్తారో ఆ పరమేశ్వరుడు అనుగ్రహం పరిపూర్ణంగా పొందుతాం. అంతేకాకుండా ఈ శివరాత్రి పర్వదినాన స్వామి మాకు అభిషేకాలకి చేసుకోవడానికి మాకు మంత్రాలు రావు, మంత్రోచ్చారణ రాదు, అందుబాటులో లేవు, ఇలాంటివి ఏవి చేయవలసిన అవసరం లేదు. ఓం నమః శివాయ మంత్రానికి మించినంటే పంచాక్షరి మంత్రించిన మంత్రానికి మంత్రమే లేదు. అంతేకాకుండా ఒకవేళ చేయకుంటే అపమృత్యు దోషాలన్నీ కూడా పరిపూర్ణంగా తొలగిస్తాడు. కాబట్టి ఆ రోజు త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారక భవందనాలు ముఖ్యో ముఖ్యమామృతాత్ అని మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా పఠిస్తూ శివరాత్రి పర్వదినాన్ని జాగారం చేసి తెల్లవారితే సోమవార అభిషేకాలను ఎవరైతే నిర్వహణ చేసుకుంటారో ఈ శివరాత్రి జాగరణ తెల్లవారిని మొదలు మరుసటి రోజు సోమవారం వరకు ఎవరైతే కార్యక్రమాన్ని నిర్వహణ చేసుకుంటారో వారి వారి అవకాశాన్ని బట్టి అందరికీ కూడా పరమేశ్వరుడు తాలూకా అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతారు. ఈ ప్రకారంగా ప్రతి ఒక్కళ్ళు మీ మీ అవకాశాన్ని బట్టి ఈ శివరాత్రి పర్వదినాన్ని జరుపుకోవాలని, శివయ్య అనుగ్రహాన్ని పొందాలని పరిపూర్ణంగా చేసుకుంటారని తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమః.